తన కెరీర్లోని ఒక సినిమా పరాజయం గురించి శృతి హాసన్ తన బాధను వ్యక్తం చేసింది. ఆ సినిమా పెద్ద హిట్ అవుతుందని ఆమె ఆశించింది కానీ, అది నిరాశపరిచిందని తెలిపింది. ఈ విషయానికి గురించి ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూ వివరాలు ఇక్కడ ఉన్నాయి. కొండంత ఆశపెట్టుకున్న సినిమా ఆడకపోతే ఎంతో బాధగా ఉంటుంది. ఓ సినిమా విషయంలో తనూ అలాగే బాధపడ్డానంటోంది శృతి హాసన్. తాజాగా ఓ ఇంటర్వ్యూలో శృతి హాసన్ మాట్లాడుతూ, కొన్ని సినిమాలు నాకెంతో స్పెషల్. వాటికోసం చాలా కష్టపడ్డాను. అవి బాక్సాఫీస్ వద్ద సరిగా ఆడనప్పుడు గుండె ముక్కలైనట్లు అనిపిస్తుంది. హృదయం ముక్కలైంది. చాలామంది ఆ సినిమాను నమ్మి పని చేస్తారు. తీరా అది విజయం సాధించకపోయేసరికి దాన్ని తట్టుకోవడం కష్టంగా ఉంటుంది. మూడు సినిమా కమర్షియల్గా విజయం సాధించుంటే బాగుండేదనిపిస్తుంది. ఇప్పుడంటే పాన్ ఇండియా ట్రెండ్ ఉంది. ఓటీటీలు అందుబాటులో ఉన్నాయి. అప్పుడవన్నీ లేవు. మూడు సినిమా హిందీలోకి డబ్ చేశాం. కానీ ఓటీటీలు లేవు. ఆ మూవీ ఇప్పుడు రిలీజయ్యుంటే కొలవెరి సాంగ్ కంటే కూడా మూడు చిత్రమే పెద్ద హిట్టయ్యేది. అలా కొన్ని చిత్రాలు ఎంతో కష్టపడి చేస్తే బాక్సాఫీస్ వద్ద పరాజయం పొందేవి అని చెప్పుకొచ్చింది. సినిమా కాగా శృతిహాసన్ ప్రస్తుతం కూలీ మూవీ చేస్తోంది. రజనీకాంత్ హీరోగా నటించిన ఈ చిత్రం ఆగస్ట్ పద్నాలుగున విడుదల కానుంది. ఇందులో నాగార్జున, ఉపేంద్ర, సత్యరాజ్, ఆమీర్ ఖాన్ తదితరులు నటించారు. లోకేష్ కనగరాజ్ దర్శకత్వం వహించగా అనిరుద్ సంగీతం అందించాడు. మూడు సినిమా విషయానికి వస్తే, ధనుష్, శృతి హాసన్ జంటగా నటించారు. రజనీకాంత్ కూతురు ఐశ్వర్య దర్శకత్వం వహించింది. ఈ సినిమా విషాదకరమైన క్లైమాక్స్తో ముగుస్తుంది. గుండెల్ని పిండేసే ఈ చిత్రం రెండువేల పన్నెండులో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అప్పుడు బాక్సాఫీస్ మిక్స్డ్ టాక్ తెచ్చుకోగా రీరిలీజ్ అయినప్పుడు మాత్రం హిట్టుగా నిలవడం విశేషం. చదవండి, సినిమాలు మానేసి క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తా, పుష్ప విలన్ శృతి హాసన్, మూడు సినిమా విఫలం తనను ఎంతగానో బాధించిందని, ఓటీటీల అందుబాటు లేకపోవడం దీనికి కారణమని తెలిపింది. ప్రస్తుతం ఆమె నటిస్తున్న కూలీ చిత్రం ఆగస్టు పద్నాలుగున విడుదల కానుంది.